హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ మీద ప్రేమ ఉందా లేదా, మళ్ళీ రీయూనియన్ ఉంటుందా లేదా అనేది చూద్దాం. అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అండ్ రీయూనియన్ కూడా చూద్దాం. ఇవి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద, ఇవి మీ ఎనర్జీస్ అండ్ ఈ డెక్ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్. ఓకేనా? ఇది అందరికీ వర్తిస్తుంది. మేల్, ఫీమేల్, మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్, లవర్స్ అందరూ చూడొచ్చు. అండ్ సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో ఏ రిలేషన్ అయినా సరే అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. కొంతమందికి మీ పర్సన్లో ధైర్యం లేదండి, భయస్థులు. అంటే సమాజానికి, సొసైటీకి, ఫ్యామిలీకి, థర్డ్ పార్టీకి ఎవరేమనుకుంటారో అని భయపడుతూ ఉంటారు. అలా భయపడడం వల్ల ఏంటంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ లవర్స్ అయితే కనుక మ్యారేజ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వలేరండి. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి భయపడి వాళ్ళు ఏంటంటే ఒకవేళ క్యాస్ట్ అడ్డమైనా, క్యాస్ట్ మీకు అడ్డంగా ఉన్నా, లేకపోతే ఏదైనా ఫ్యామిలీకి ఎదురు తిరగలేని స్వభావం, ఎదురు తిరిగి చెప్పలేరు. వాళ్ళ మమ్మీకి కానీ డాడీ అంటే వాళ్ళ పర్సన్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళు ఎదురు చెప్పలేరు అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే భయస్తులు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైనా ఏంటి అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ ఉంటే వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళకి భయపడే క్యాండిడేట్ అనమాట. సో మీరే మ్యారీడ్ అయి ఉండి అవతల వాళ్ళు థర్డ్ పార్టీ అయితే ఆ థర్డ్ పార్టీకి భయపడడం, లేదా మీరే ఎక్స్ట్రా రిలేషన్ అయితే వాళ్ళ వైఫ్కో వాళ్ళ హస్బెండ్కో భయపడడం, ఆ టైప్ అనమాట. మీరు ఏ రిలేషన్లో ఉన్నా, ఏ పర్సన్తో ఉన్నా ఆ పర్సన్కి మీతో కమిట్మెంట్ ఇవ్వడానికి ఇష్టమే కానీ ఆ పర్సన్కి ధైర్యం లేదు. ఎక్కువగా ఏంటంటే మీ దగ్గరికి రావటానికి కానీ, మీతో మాట్లాడడానికి కానీ, మీతో కలవటానికి కానీ భయపడుతూ ఉంటారు. బట్ ఈ పర్సన్ ఏం చేస్తారంటే భయం ఉంది కదా అని వదిలేద్దాం అనుకోవట్లేదండి. సో ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు. కొంతమందికి అయితే భయం ఉంది, సో ఎక్కడో కానీ భయం ఉంది కొంతమందికి. కొంతమంది ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు కొంతమంది అయితే. సో కొంతమంది ఎక్కువగా వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ కానీ ఫ్యామిలీ కానీ అదర్ పర్సన్ కంట్రోల్లో ఉండే పర్సన్ అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు కానీ వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటారు. బట్ ఇక్కడ కొంతమంది రిలేషన్స్ వచ్చేసి చాలా కమిటెడ్గా ఉన్నాయి. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైనా ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటానని మాట అయితే ఇచ్చున్నారు పాస్ట్లో. నీతో నేను లైఫ్ లాంగ్ ఉంటానని మీ పర్సన్ మీతో చెప్పుండొచ్చు. అంటే ఇక్కడ కొంతమంది చైల్డ్ అంటే సారీ ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళ కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఫిజికల్ కనెక్షన్ చాలా మోర్ బాగా ఉంది. సో ఫిజికల్గా కూడా కొంతమంది మీట్ అయి ఉంటారు. మీ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదలాలని లేదండి, వాళ్ళకి భయం ఉందని చెప్పి మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో అడ్డం వచ్చిందని చెప్పి వాళ్ళ ఫ్యామిలీనో, థర్డ్ పార్టీయో, లేకపోతే సొసైటీయో, మీ ఇద్దరి మధ్యన గొడవలో ఏదో అడ్డం వస్తున్నాయని చెప్పి మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. అంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కెరీర్, జాబ్ ఇలాంటి ఇష్యూస్ కూడా వాళ్ళకు ఉన్నాయి. అంటే మీ పర్సన్ లైఫ్లో సెటిల్ కాకపోతే కనుక ఆ సెటిల్ ఎలా అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇంకా సెటిల్ అయిన వాళ్ళైతే కనుక ఇంకా ఇంకా ఎలా వాళ్ళు ఆ బిజినెస్లో వాళ్ళ యొక్క కెరీర్లో ఎలా ఇంప్రూవ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. అంటే ఈ కొంతమంది పర్సన్ వేరే కంట్రీకి వెళ్ళాలన్న ఆలోచన, అంటే కొంతమంది అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్కి మీ దగ్గర హ్యాపీనెస్ అనేది ఉందండి. సో వాళ్ళు కూడా మీకు కమిట్ అయిపోయారు. మీ పర్సన్ మీకు ఫిజికల్గా, ఎమోషనల్గా మీ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాకపోతే కొంత టైం తీసుకొని వస్తారు. వాళ్ళకి కొంచెం ధైర్యం కావాలి, సో కొంచెం స్టామినా కావాలి. ఆ స్టామినా వచ్చిన తర్వాత డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారండి. ఓకేనా? సో డెఫినెట్లీ వస్తారు. ఇప్పుడు మనీ మేకింగ్లో ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే సొసైటీ గురించి నేము ఫేము ఉన్న పర్సన్. కొంతమందికి అయితే నేము ఫేము కూడా ఉన్న పర్సన్ అనమాట. పొలిటికల్ టైప్ కూడా ఉన్న పర్సన్. మ్యారీడ్ వాళ్ళు, మంచి మెచ్యూరిటీ గల, కొంతమందికి అయితే మెచ్యూరిటీ లెవెల్స్ కూడా బాగున్నాయండి. కొంతమందికి ఉన్నాయి, ఉన్నా కానీ ఏంటంటే ఇంకా లోతుగా ఆలోచించి వాళ్ళు ఏమనుకుంటారని కొంచెం అనమాట ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కేర్గా, ప్రేమగా చూసుకుంటారు. మనీ అయినా ఇస్తారు, మీకు ప్రేమనిస్తారు. కొంతమందికి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, కొంతమంది మీ పర్సనే మీకు ప్రేమగా ఇస్తారు, చూసుకుంటారు కూడా. కొంతమంది మీరు ఇచ్చి ఉండొచ్చు వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మేబీ పాస్ట్లో మీతో ఈ పర్సన్ చాలా ప్రేమగా ఉన్నారు, చాలా బాగా చూసుకున్నారు. అదే ప్రేమని ఇప్పుడు కూడా చూపించాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉందండి. మిమ్మల్ని మీ పర్సన్ వదలాలనుకోవట్లేదు. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. సో మీరు మ్యారీడ్ వాళ్ళైతే కనుక మీకు పిల్లలు ఉండడం వల్ల, మీరు వాళ్ళకి వైఫ్ హస్బెండ్ అవ్వడం వల్ల అది వదులుకోలేని బంధం అని వాళ్ళకి అర్థమైంది. సో ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. సో మీది ఏ రిలేషన్ అయినా సరే మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు వీళ్ళు డెఫినెట్లీ. కొంతమంది మీ పర్సన్లో ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు అయి ఉండొచ్చు. మీ పర్సన్ కొంత ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. మీ పర్సన్ని మీరు నమ్మట్లేదు కొన్ని విషయాల్లో, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మట్లేదు కొన్ని విషయాల్లో. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. మీరు కొంతమంది బ్లాక్ చేస్తే కొంతమంది మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. బ్లాక్ లిస్ట్లో అయితే పెట్టుకొని ఉండొచ్చు. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అండ్ సైలెంట్గా కూడా ఉంటున్నారు, స్టక్లో ఉంటున్నారు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదండి. కొంతమంది కమిట్మెంట్ ఇవ్వకుండా స్టక్లో పెడుతున్నారు, కొంతమంది సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే సెపరేషన్లోకి వెళ్ళారు, వద్దు నాకు అవసరం లేదు వద్దు అని సెపరేషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఎండ్ చేసిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
కానీ మీరు మూవ్ ఆన్ అయిపోవడం, మీరు వెళ్ళిపోవడం మాత్రం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి బాధగానే ఉంది. సో ఎక్కడో కానీ వాళ్ళు తిరిగి మీతోనే కలిసి ఉండాలని అయితే డెఫినెట్లీ అనుకుంటున్నారండి. వాళ్ళకి ఏంటంటే కోపం వచ్చినప్పుడు మీలో ఏదైతే మిస్టేక్ ఉందో ఆ మిస్టేక్ గురించి ఆ కోపంలో ఆవేశంలో వాళ్ళు మిమ్మల్ని అనుండొచ్చు. కానీ ఈ పర్సన్కి ఏదైతే కోపంలో ఉన్నారో అదే పర్మనెంట్గా ఏం లేదండి. వాళ్ళకి ఏంటంటే మీ మీద ప్రేమ ఉంది, మీ మీద ఓన్లీ బ్యాడ్ ఒపీనియనే లేకపోతే కోపమే లేదు, మీ మీద ప్రేమ కూడా ఉంది. కాబట్టి రెండు రకాలుగా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒకవేళ తప్పుగా మిమ్మల్ని అపార్థం చేసుకొని కొంచెం కోపడి వాళ్ళ కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ మీలో ఉన్న పాజిటివ్ ఏదైతే ఉందో అది వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ జరుగుతున్న వాళ్ళు, మీ పర్సన్ మిమ్మల్ని డైవర్స్ అడుగుతూ ఉండి ఉండొచ్చు, ఆ విధంగా కూడా ఉంది. అండ్ సెకండ్ మ్యారేజ్, కోర్టు కేసులు ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. అండ్ సింగిల్ పేరెంట్ వాళ్ళు, కొంతమంది హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, కొంతమంది వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయ్యి ఉండి కూడా దూరంగా ఉంటున్న వాళ్ళు, విడోస్. సో హస్బెండ్కి వైఫ్ లేని వాళ్ళు, వైఫ్కి హస్బెండ్ లేని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీ పర్సన్ మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే డెఫినెట్లీగా ఉన్నాయి. డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, మిస్ అవుతున్నారు. వాళ్ళు మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. వాళ్ళు రియలైజ్ అయ్యారు ఏది కరెక్ట్ ఏంటి అని రియలైజ్ అయ్యారు. సో డెఫినెట్లీ మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, చేస్తారు, మాట్లాడతారు. వాళ్ళకు కొంచెం టైం కావాలి. వాళ్ళు మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, మీతో ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేదండి. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారని కూడా వాళ్ళకి టెన్షన్గా ఉంది. సో మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. కొంచెం వెయిట్ చేయండి, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మీతో ఫిజికల్గా, ఎమోషనల్గా కూడా మీ పర్సన్ మీతో కనెక్ట్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్లీ వీళ్ళు మిమ్మల్ని వద్దని అయితే అనుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి మీరు ఎమోషనల్గా కావాలి, ఫిజికల్గా కావాలి. సో టోటల్గా వాళ్ళకి మీరు కావాలి కాబట్టి ఏదో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. బట్ ఫైనల్లీ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, రావాలని కూడా డిసైడ్ అయ్యారు. మీ ఉద్దేశాలంటే మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ మీ పర్సన్కి పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ మీరు మనీ అయితే హెల్ప్ చేసి ఉండొచ్చండి. కొంతమందికి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు, వాళ్ళ అవసరాల్లో మీరు ఆదుకున్నారు. కొంతమందికి మీ పర్సన్ హెల్ప్ చేసి ఉండొచ్చు మీకు, కొంతమంది మీరే హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి, రిస్క్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని గొడవలు అనేవి కనిపిస్తున్నాయండి. ఆటోమేటిక్గా కొంతమందికి చాలా పెద్ద గొడవలు అయి ఉండాలి, అంటే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనమాట. అంటే థర్డ్ పార్టీయో ఫ్యామిలీయో వేరే వాళ్ళ, కొంతమంది వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా, చెప్పుడు మాటల వల్ల కానీ వేరే వాళ్ళ మాటలు కానీ ఇలా ఒక ఆర్గ్యుమెంట్ అయితే కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య ఉండొచ్చు, లేదా వేరే వాళ్ళ కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండవచ్చు. ఆ కొంత గొడవ అనేది కనిపిస్తుంది. ఆ గొడవలో ఏంటంటే మీరు ఎక్కువ ఆవేశపడి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఎక్కువ ఆవేశపడి ఉండొచ్చు.
ఇంకోటి ఏంటంటే తప్పు వాళ్ళదైనా సరే ఓటించే టైప్ అనమాట. నా తప్పు కాదని మీ మీద వేసే టైపు. కొంచెం మీ పర్సన్ అంటే సెల్ఫిష్ అని మీకు అనిపిస్తుందండి. ఏంటి ఇంత సెల్ఫిష్గా ఉన్నారు వీళ్ళు అని మీకు అనిపిస్తుంది మీ పర్సన్ని చూస్తుంటే. ఇంకోటి ఏంటంటే చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీ పర్సన్ మీకు. మీరు కూడా సైలెంట్గా ఉన్నారండి. ఎందుకంటే మీరు కూడా చేసి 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 అలసిపోయారు. కాకపోతే మీరు స్పై చేస్తున్నారు, మీ పర్సన్ ఏం చేస్తున్నారా ఏంటా అని స్పై చేస్తున్నారు. మీకేంటంటే అనుకున్నంత ఈ రిలేషన్లో అనుకున్నంత దక్కట్లేదు. చాలా ఎక్స్పెక్ట్ చేశారండి ఈ పర్సన్ మీకు, చాలా చూపించారు అలా చేద్దాం ఇలా చేద్దామని. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏవి ఈ పర్సన్ నిలబెట్టుకోలేకపోయారు. ఈ పర్సన్ మీరు స్పై చేస్తున్నారు, ఈ రిలేషన్లో ఉందామా వద్దా అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి కొంత వార్నింగ్ టైప్లా కూడా మీరు ఇచ్చున్నారు, ఇలా ఉంటేనే రిలేషన్లో ఉండు లేకపోతే వద్దు అని కూడా మీరు చెప్పుండొచ్చండి ఈ పర్సన్కి. ఎందుకంటే ఫైనల్లీ ఈ పర్సన్ వల్ల మీరు విసిగిపోయారు, ఆన్ అండ్ ఆఫ్ అయి ఉండొచ్చు, మీరు చెప్పిన మాట వినకపోయి ఉండొచ్చు, మొండిగా ఉండి ఉండొచ్చు, మీరు ఎంత చెప్తున్నా వాళ్ళ బిహేవియర్ వాళ్ళదే అయి ఉండొచ్చు. కాబట్టి కొన్నిసార్లు మీరే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, కరెక్ట్గా ఉండు, ఉంటేనే నా రిలేషన్లో ఉండు, లేకపోతే వద్దని మీరు ఇచ్చి ఉండొచ్చు. మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరే ఇచ్చి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ సైడ్ ఫీమేల్ ఎవరైనా సరే మీకు వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ జోలికి రావద్దు అని వాళ్ళ మదరో వైఫో మీకు వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు. సో మీ పర్సనే మీతో కోపంగా మాట్లాడుండొచ్చు. సో నాకు మెసేజ్ చేయకు, నాకు కాల్ చేయకని విసుక్కొని ఉండొచ్చు. సో మీకు మీ పర్సన్కి మధ్య గొడవ అయితే జరిగిందండి. అంటే కొంతమందికి గొడవలు అయితే జరిగే మాటలైతే చాలా ఇదిగా అనుకొని ఉండొచ్చు కోపంలో. సో మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉందండి, ఆ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీకు గొడవలు అవుతున్నాయి. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలాసార్లు గ్రాంటెడ్గా కూడా తీసుకొని ఉన్నారు, అది మీరు భరించలేకపోతున్నారు. ఎందుకంటే మీకు కూడా ఏం తక్కువ కాదు, మీరు తలుచుకుంటే కూడా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు ఉన్నారు. అయినా కానీ మీరు ఏంటంటే ఆ పర్సన్కి ఎక్కువ విలువ ఇస్తున్నారు. బట్ ఆ పర్సన్ ఏంటంటే పదే పదే మిమ్మల్ని బ్లాక్ చేయడమో లేకపోతే ఇగ్నోర్ చేయడమో అవాయిడ్ చేయడమో చేస్తుంటే మీకు బాధగా ఉంది. ప్రతిసారి అది మీరు తీసుకోలేకపోతున్నారు. అండ్ చాలా వెయిట్ కూడా చేసినట్టున్నారు. అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ ఇంకా కావాలని రెమెడీస్ చేసడం, రీడింగ్స్ తీసుకోవడం కూడా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు వాళ్ళ నుంచి యాక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు కూడా తీసుకోవాలనుకుంటున్నారు. ఫైనల్గా వాళ్ళతో ఒకసారి మాట్లాడాలనుకుంటున్నారు, మీరు కలవాలనుకుంటున్నారు. మీకు కూడా వాళ్ళ మీద రొమాంటిక్ ఫీలింగ్స్, చాలా ప్యాషన్ అండ్ ఫిజికల్ కనెక్షన్ చాలా ఉంది స్ట్రాంగ్గా. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది. ఫిజికల్ ఇష్టమే అయి ఉండొచ్చు, లేదా డైరెక్ట్గా కొంతమందికి కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. నేనైతే ఫైనల్గా ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మీ పర్సన్కి మీరేంటంటే కరెక్ట్గా ఉంటేనే నా రిలేషన్లో ఉండు, లేకపోతే ఉండకు అని చెప్పే పరిస్థితికి మీరు వస్తారండి. అండ్ వాళ్ళకి చెప్తారు కూడా, ఇలాగే రిపీట్ అవుతే నేను నీతో ఉండనని చెప్తారు. మీ రిలేషన్లో కొన్ని మార్పులు అనేవి జరుగుతాయి.
సో డెఫినెట్లీ కమ్యూనికేషన్ వస్తుందండి. ఎవరైతే వద్దనుకుని వెళ్ళిపోయారో, ఏదైతే స్టక్లో ఉందో, సో డెఫినెట్లీ ఎవరైతే మీ నుంచి తప్పించుకొని తిరిగారో వాళ్ళైతే వస్తారు. కొంచెం వెయిట్ చేయండి. సిక్స్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. నిద్రలేని రాత్రులు అన్నిటికీ కూడా ఏంటంటే ఫుల్ స్టాప్ అనేది వస్తుంది. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య జరగబోతుంది. సో ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఉన్నారు, మ్యారీడ్, సో అందరూ కనిపిస్తున్నారు. కొన్ని ఇయర్స్ నుంచి కూడా మీ రిలేషన్ ఉండి కొంతమందికి అయితే 10-20 సంవత్సరాలు పైనే కూడా ఉండి ఉండొచ్చు రిలేషన్. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ ఉండి ఉండొచ్చు. సో ఏదైనా కొంతకాలం నుంచి మీకు సపరేషన్ ఉంటే కనుక అది రీయూనియన్ అయితే అవ్వబోతుందండి. డెఫినెట్లీ మీకు మీ పర్సన్ హ్యాపీగా టైం స్పెండ్ చేసి మాట్లాడుకునే రోజులైతే వస్తాయి. సో అది ఈ మంత్ ఎండింగ్ కానీ, మేలో కానీ, జూన్లో కానీ చాలా మందికి రీయూనియన్ అవుతుంది. డెఫినెట్లీ రీయూనియన్ అవుతుందండి చాలా మందికి. ఇంకా మీ పర్సన్ ఒక ఎనర్జీ స్లోగా ఉంటే అంతకంటే లేట్ అవ్వచ్చేమో, కానీ మేబీ మే జూన్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఓకేనా? సో కామెంట్లో 5551 పెట్టండి, మీకు కూడా ఎక్కువ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. సో క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్లో అయితే ఇప్పుడు 5551 పెట్టి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.